అవును సినిమాలో విలక్షణంగా నటించి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకున్న హీరోయిన్ పూర్ణ ప్రధాన తారాగణంగా అవంతిక సినిమా ప్రారంభమైంది. నటుడు డైరెక్టర్ శ్రీరాజ్ ఈ సినిమాను తెరకెక్కిస్తున్నాడు. ఈ సినిమాని లాంఛనంగా ఈ రోజు ప్రారంభించారు. దాసరి నారాయణరావు గారు ముఖ్య అతిథిగా పాల్గొన్న ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. గతంలో ఎఫ్ఐఆర్ అనే సినిమా తీసి మంచి సక్సెస్ ని సాధించిన శ్రీరాజ్ ఈ సినిమాతో మరో సక్సెస్ ని సాధించేందుకు రెడీ అయిపోయాడు. ఇప్పుడు ఈ సినిమాకి అరుంధతి స్టైల్లో అవంతిక అనే టైటిల్ ని పెట్టి పూర్ణ గెటప్ ని కూడా రివీల్ చేస్తూ పోస్టర్స్ రిలీజ్ చేసింది చిత్ర unit.
Director sir, Sriraj sir, first time when they came and tell me the outline, as everyone said, it's like another Arundhati. So to do a character like that, it's made me pleasure. And cameraman sir, it's my second film. Very proud to work with him again.
Dasari Narayana Rao గారు మాట్లాడుతూ చిన్న సినిమాలు ఇటీవల చాలా బాగా వస్తున్నాయని, అవి బాగుంటేనే ఇండస్ట్రీ బాగుంటుందని, అందరికీ పని దొరుకుతుందని చెప్పారు. ఈ సినిమా చిన్నగా స్టార్ట్ అయి పెద్ద హిట్ సాధించాలని కోరుకుంటున్నానని చెప్పారు.
ఇక కళ్యాణ్ గారు నా ఇండస్ట్రీకి వచ్చినప్పటి నుంచి నాకు రైట్ హ్యాండ్, ఆయనకి నేను రైట్ హ్యాండ్, నాకు బ్యాక్ బోను కళ్యాణ్ గారే. అందుకు కళ్యాణ్ గారితో చేతుల మీదుగా ఈ స్విచ్ ఆను, మా గురుగారి చేతుల మీదుగా క్లాపు చేయడం జరిగింది. మరొక ముఖ్య వ్యక్తి మా డైరెక్టర్ రేలంగి నరసింహారావు గారు. నాకు మా సొంత ఊరు పాలకొల్లు అయింది. మాకు ఎప్పటి నుంచో నాకు చిరకాల మిత్రులైన, నన్ను అభిమానించే దర్శకులైన ఆయన చేతుల మీదుగా ఈవేళ ఫస్ట్ షాట్ డైరెక్షన్ చేయడం జరిగింది.